హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. మనమందరం కూడా గుడికి వెళ్ళి వస్తూ ఉంటాము. గుడికి వెళ్ళినప్పుడల్లా మన పెద్దవాళ్ళు చెప్పిన మాట గుర్తు వస్తూ ఉంటుంది. గుడి ప్రాంగణంలో కొద్దిసేపు కూర్చోవాలి, అలా కూర్చోండి అని చెప్తారు. మనం అలా కూర్చొని లేచి వస్తాము. ఇలా ఎందుకు కూర్చోవాలి, కూర్చొని మనం ఏం చేయాలి అనే విశేషాలు చాలామందికి తెలియదు. నాకు తెలిసిన విశేషం మీతో పంచుకుంటాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మనందరము ఎన్నో దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తూ ఉంటాము. నేను కూడా అలాగే దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా చోట్ల గమనించాను. భక్తులు ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి ట్రైను, బస్సు, ఇలా వెహికల్ ఇలా ఎన్నో మారి ఎంతో ప్రయాసలు కోర్చుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. స్వామివారిని కనపడగానే దగ్గరికి వెళ్ళగానే చక్క కళ్ళు మూసేసుకొని నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడి వచ్చింది ఇలా కళ్ళు మూసుకొని స్వామివారి ముందు నుంచోటానికా అని అనిపిస్తుంది. నేను కొంతమందిని అడిగాను, ఎందుకు ఇందాక కళ్ళు మూసుకున్నారు అక్కడ స్వామివారిని చూసేటప్పుడు చూడకుండా అని అంటే, ఏమో తెలియకుండానే కళ్ళు అలా మూసేసుకున్నాము, స్వామివారిని తలుచుకునే తన్మయత్వమేమో మాకు తెలియకుండానే కళ్ళు మూసేసుకున్నాము అని చెప్పారు. కళ్ళు మూసుకొని మనసులోనే ధ్యానించుకోవాలి అని అనుకుంటే అంత కష్టపడి దేవాలయానికి వెళ్ళడం ఎందుకు, మనం ఇంట్లో కూర్చొని కూడా కళ్ళు మూసుకొని ధ్యానించుకోవచ్చు కదా అని నాకు అనిపించింది. దేవాలయానికి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకోవాల్సిందే, కానీ ఎప్పుడు మూసుకోవాలి? స్వామివారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎదురుగా స్వామివారి ముఖార విందాన్ని, అమ్మవారైతే అమ్మవారు, స్వామివారైతే స్వామివారు, ఏ దేవుడినైనా సరే వాళ్ళు ప్రసన్న వదనంతో నవ్వుతూ కనిపిస్తుంది కదా, ఆ ముఖాన్ని మనం మనస్ఫూర్తిగా తృప్తిగా చూస్తూ నమస్కారం చేసుకోవాలి. బయటికి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు చెప్పారు కదా అని అక్కడ కూర్చుంటారు, కూర్చొని లేచి వెళ్ళిపోతారు. కానీ అక్కడ కూర్చొని ఏం చేయాలి అంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని అప్పుడు మనం దర్శనం చేసుకోవచ్చిన స్వామి రూపం ఉంటుంది కదా, ఆ భగవంతుని రూపాన్ని గుర్తు చేసుకుంటూ ఇలా ప్రార్థన చేసుకోవాలి. నాకు మంచి జీవితాన్ని ప్రసాదించమని అడగాలి. మంచి జీవితం అంటే ఏం లేదండి, నన్ను ఎవరి మీద ఆధారపడకుండా, నేను ఎవరి ముందు తల వంచకుండా, ఎవరిని నొప్పించకుండా, నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండేలాగా నా జీవితాన్ని ప్రసాదించమని భగవంతుని ప్రార్థించాలి. అలాగే నాకు మరణం సంభవించేటప్పుడు సునాయాస మరణాన్ని, అంటే ఏ బాధలు కష్టాలు లేకుండా మరణాన్ని సంభవించేటప్పుడు అది కూడా నీ దర్శన భాగ్యం చేసుకుంటూనే నేను మరణించాలి అని స్వామివారిని కోరుకోమని పెద్దలు చెప్తారు.
ఇలా చెయ్యాలి అనే విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి తెలియదు. ఎందుకంటే నేను చాలామందిని అడిగినప్పుడు ఊరికే కూర్చున్నాము, కూర్చోవాలని చెప్పారు కాబట్టి కూర్చున్నామనే చెప్పారు, కానీ ఎందుకు కూర్చుంటాము అని చెప్పలేదు. పోనీ ఇవన్నీ వదిలేసేయండి, ఒక్కటే కోరుకోండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, చాలు, మొత్తం కోరుకున్నట్లే మనం. ఇక నుండి మీరు ఎప్పుడు గుడికి వెళ్ళినా కళ్ళు తెరిచి స్వామివారిని నమస్కారం చేసుకొని గుడి ప్రాంగణంలో ఒక పక్కగా కూర్చొని ఎవరికి ఇబ్బంది కలగకుండా కళ్ళు మూసుకొని ఈ ఒక్క మాట ప్రార్థించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.